అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రాచీన నాగరికత గురించి, అంటే సింధు నాగరికత గురించి చలోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఇది ఎన్నో ఆసక్తికరమైన విషయాలున్న నాగరికత.
మన దగ్గర సింధు నాగరికత సమగ్ర విశ్లేషణ పుస్తకంలోని కొన్ని ముఖ్యాంశాలున్నాయి. వీటి ఆధారంగా ఆ కాలం నాటి విషయాలు, వాళ్ల జీవన విధానం, వాళ్ల ప్రత్యేకతలు, అసలు అప్పటి రహస్యాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా. ముఖ్యంగా వాళ్ల నగరాలు, వాళ్ల లిపి, ఆర్థిక వ్యవస్థ ఇలాంటివి చాలా ఆసక్తికరం.
ముందుగా దీని పేరు విషయానికొస్తే సింధు నాగరికత అంటారు కదా, ఇంకేమైనా పేర్లున్నాయా?
ఆ ఉన్నాయి. సాధారణంగా సింధు నాగరికత అంటున్నా దీన్ని హరప్పా నాగరికత అని కూడా అంటారు. ఎందుకంటే మొదటిసారిగా హరప్పా అనే చోట దీని ఆనవాళ్లు బయటపడ్డాయి.
ఓ అలాగా.
ఇంకా మ్, ఇంకో పేరు కూడా ఉంది, సింధు సరస్వతి నాగరికత అని. నిజానికి కనుగొన్న స్థావరాల్లో దాదాపు ఎనభై శాతం ఇప్పుడు కనిపించని సరస్వతీ నది పరివాహక ప్రాంతంలో ఉన్నాయి. అందుకే ఆ పేరు కూడా వాడుకలో ఉంది.
చాలా ఆసక్తికరంగా ఉంది. మరి కాలం ఎప్పటిది ఈ నాగరికత?
కాలమా? దీన్ని ప్రోటోహిస్టారిక్ కాలమంటారు.
ప్రోటోహిస్టోరిక్ అంటే?
అంటే లిపి ఉంది కాని ఆ లిపిని మనమింకా పూర్తిగా చదవలేకపోయామన్నమాట. ఆ దశ. ఇది తామ్ర పాషాణయుగం, అంటే రాగి రాతి పనిముట్లు వాడిన కాలం, అలాగే కంచుయుగం కింద కూడా వస్తుంది.
సరే, ఖచ్చితంగా ఎప్పటినుంచి ఎప్పటి వరకు అని చెప్పగలమా?
మ్మ్, చాలా వరకు ఆమోదించబడిన కాలం అంటే కార్బన్ ఫోర్టీన్ డేటింగ్ ప్రకారం క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల నుంచి పదిహేడు వందల యాభై మధ్య అన్నమాట.
రెండు వేల ఐదు వందలు క్రీస్తుపూర్వం అంటే దాదాపు నాలుగున్నర వేలేళ్ల క్రితం. ఈ సింధూ నాగరికత అనే పేరు ఎవరు పెట్టారు మొదట?
అది జాన్ మార్షల్. ఆయనే ఈ పేరును తొలిసారిగా ఉపయోగించారు. హరప్పా, ఘగ్గర్ మొహెంజోదారో ప్రాంతం దీనికి కేంద్రంగా ఉండేదని భావిస్తారు.
ఇంత ప్రాచీన నాగరికత ఎంత పెద్ద ప్రాంతంలో విస్తరించి ఉండేది?
చాలా పెద్ద ప్రాంతం. ఇప్పటి పాకిస్తాన్లోని సింధ్, బలూచిస్తాన్, పంజాబ్ నుంచి మన దేశంలో పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, ఇంకా పశ్చిమ ఉత్తరప్రదేశ్, ఉత్తర మహారాష్ట్ర వరకు ఆ, దీని విస్తరణ ఉండేది.
అబ్బా, అంటే దాదాపు వాయువ్య భారతదేశం అంతా అనమాట. సరిహద్దులు కూడా ఏమైనా గుర్తించారా?
అవును, ఉత్తరాన జమ్మూ కాశ్మీర్లో మండా వరకు, దక్షిణాన మహారాష్ట్రలో దైమాబాద్ వరకు, తూర్పున యూపీలో అలంగిర్పూర్, పశ్చిమాన పాక్ ఇరాన్ సరిహద్దులోని సుత్కాజెండోర్ వరకు. ఇంత పెద్ద విస్తీర్ణం.
నమ్మశక్యంగా లేదు. మరి ఇందులో ముఖ్యమైన నగరాలు, వాటి విశేషాలు?
ప్రధాన నగరాలు అంటే హరప్పా, మొహంజోదారో. వీటిని రాజధానులుగా కూడా భావిస్తారు. హరప్పా రావి నది ఒడ్డున, మొహెంజోదారో సింధు నది ఒడ్డున ఉన్నాయి.
వీటిని ఎవరు కనుగొన్నారు?
హరప్పాను దయారాం సహాని, మొహెంజోదారోను ఆర్డి బెనర్జీ కనుగొన్నారు. ఈ రెండిట్లోనూ ఒక ఎత్తైన కోటలాంటిది సిటాడెల్, కింద మామూలు జనావాసాలు లోయర్ టౌన్ ఉండేవి.
ఆ ఇంకా వేరే నగరాలు
ఉన్నాయి. చన్హుదారో అని ఒకటి. అక్కడ కోట లేదు, అది దాని ప్రత్యేకత. గుజరాత్లో లోథాల్ చాలా ముఖ్యం, అదొక ఓడరేవు పట్టణం.
ఓడరేవా? అంటే వాణిజ్యానికి కేంద్రం అన్నమాట.
ఖచ్చితంగా. అక్కడ పెద్ద డాక్యార్డ్ ఆనవాళ్లు కూడా దొరికాయి. ఎస్ఆర్ రావు కనుగొన్నారు దీన్ని. వరి, గోధుమ, బార్లీ పండించినట్లు కూడా ఆధారాలున్నాయక్కడ.
బాగుంది. ఇంకే నగరాలున్నాయి?
ఆ, రాజస్థాన్లో కాళీబంగనుంది. అంటే నల్లగాజులు అని అర్థం. అక్కడ దున్నిన పొలం ఆనవాళ్లు దొరికాయి. హర్యానాలో బనవాలి, గుజరాత్లో ధోలవీర కూడా చాలా స్పెషల్.
ధోలవీర ఎందుకు స్పెషల్?
అక్కడ నీటి యాజమాన్య పద్ధతులు అద్భుతం. పెద్ద పెద్ద నీటి రిజర్వాయర్లు కట్టారు. నగరాన్ని కూడా మూడు భాగాలుగా నిర్మించారు. జేపీ జోషి కనుగొన్నారు.
గ్రేట్. మరి గుర్రాల గురించేదో అంటారు కదా, అవి లేవని?
సాధారణంగా సింధు ప్రజలకు గుర్రం పెద్దగా తెలీదు అంటారు. కాని ఆశ్చర్యంగా గుజరాత్లోని సుర్కోటడా అనే చోట మాత్రం గుర్రం అవశేషాలు దొరికాయి. అదొక్కటే ప్రదేశం.
ఓకే. మరి ఈ నగరాలన్నింటిలో కామన్గా కనిపించే లక్షణాలేమైనా ఉన్నాయా?
ఉన్నాయి. ముఖ్యంగా వాళ్ల ప్లానింగ్. నగర నిర్మాణం చాలా పద్ధతిగా ఉంటుంది. గ్రిడ్ పద్ధతిలో రోడ్లు, కాల్చిన ఇటుకల వాడకం, అన్నిటికన్నా ముఖ్యంగా భూగర్భ మురుగునీటి వ్యవస్థ.
అవును, అది నిజంగా హైలైట్ కదా. ఆ కాలంలోనే అంత అడ్వాన్స్డ్ డ్రైనేజ్ సిస్టమ్.
నిజమే, పరిశుభ్రతకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో అర్థమవుతుంది.
ఇంత వ్యవస్థీకృతంగా ఉన్నారంటే వాళ్ళ ఆర్థిక వ్యవస్థ ఎలా ఉండేది? జీవనోపాధి ఏంటి?
వ్యవసాయం ప్రధాన ఆధారం. దాంతోపాటు వాణిజ్యం కూడా బాగా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా సుమేరియన్లతో, అంటే మెసొపొటేమియా వాళ్లతో వాణిజ్యం బాగా సాగింది.
మెసపటేమియాతోనా? ఎలా తెలుసు?
సుమేరియన్ల రాతల్లో మెలుహా అనే పదం కనిపిస్తుంది. అది సింధు ప్రాంతమేనని నమ్ముతారు. అలాగే దిల్మున్, బహరైన్, మకాన్, మక్రాన్ తీరం గురించిన ప్రస్తావనలున్నాయి. ఇవన్నీ వాణిజ్య మార్గంలో మధ్యవర్తి ప్రదేశాలన్నమాట. అంతేకాదు, మెసొపొటేమియాలో హరప్పా ముద్రికలు కూడా దొరికాయి.
అంటే అంతర్జాతీయ వాణిజ్యం బాగా జరిగేది. మరి ఏం అమ్మేవాళ్లు, కొనేవాళ్లు?
ఖచ్చితంగా ఏం అమ్మారో కొన్నారో పూర్తిగా తెలియదు, కాని ప్రత్తిని పండించిన మొట్టమొదటి వాళ్లు వీళ్లేనని అంటారు. సో బహుశా పత్తి, వస్త్రాలు ముఖ్యమైన ఎగుమతులయ్యుండొచ్చు. వస్తుమార్పిడి పద్ధతే ఎక్కువగా ఉండేదని భావిస్తున్నారు. నాణేల వాడకం పెద్దగా లేదు.
లోథాల్ ఓడరేవు కూడా వాణిజ్యానికి ఉపయోగపడి ఉంటుంది కదా?
అవును, అది ప్రధాన కేంద్రాల్లో ఒకటి. ఇక పంటల విషయానికొస్తే వరి, గోధుమ, బార్లీ ముఖ్యమైనవి. జంతువుల్ని కూడా పెంచేవారు. గొర్రెలు, మేకలు, ఎద్దులు, గేదెలు. కాని సింహు ఆనవాళ్లు మాత్రం లేవు.
ఓకే. మరి వాళ్ల సామాజిక జీవితం, మతం, కుల వ్యవస్థ లాంటివేమైనా?
స్పష్టమైన కులవ్యవస్థ ఉన్నట్లు ఆధారాలు లేవు. అలాగే పెద్ద పెద్ద గుళ్ళు కట్టి పూజలు చేసినట్లు కూడా అనిపించదు. వాళ్ల మతం ఎక్కువగా ప్రకృతి, విగ్రహారాధన చుట్టూ తిరిగినట్టుంది.
విగ్రహాలు అంటే?
మాతృదేవతారాధన చాలా బలంగా కనిపిస్తుంది. టెర్రకోటతో చేసిన అమ్మవారి బొమ్మలు చాలా దొరికాయి. శక్తి ఆరాధనన్మాట. యోని పూజకు సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి.
పురుష దైవాలు?
ఆ ఒక ముద్రిక చాలా ఫేమస్. దానిమీద ఒక దేవుడు యోగముద్రలో కూర్చునుంటాడు. చుట్టూ ఏనుగు, పులి, ఖడ్గమృగం, దున్నపోతూ ఉంటాయి. కింద రెండు జింకలుంటాయి. దీన్ని పశుపతి మహాదేవుడుగా, అంటే శివుడికి ఆదిరూపంగా భావిస్తారు. లింగపూజ ఆనవాళ్లు కూడా ఉన్నాయి. చెట్లను, ముఖ్యంగా రావి చెట్టు, జంతువులను కూడా పూజించేవారు.
అంటే నేటి హిందూ మతంలోని కొన్ని అంశాలకు మూలాలక్కడ కనిపిస్తున్నాయన్నమాట. కళల సంగతేంటి?
కళల్లో కూడా వాళ్లు గొప్పవాళ్లే. టెరకోటా బొమ్మలు, ముఖ్యంగా జంతువుల బొమ్మలు, ఆటవస్తువులు చాలా చేశారు. స్టియటైట్ అనే మెత్తటి రాయితో చేసిన ముద్రికలు అద్భుతం. వాటిమీద రకరకాల బొమ్మలు, ఇంకా అల్లిపి ఉంటుంది. రాగి, కంచు పనిముట్లు, అందమైన కుండలు, బంగారం, వెండి ఆభరణాలు అన్నీ వాళ్ల నైపుణ్యానికి నిదర్శనాలే.
చివరగా అందర్నీ ఎక్కువ ఆకర్షించేది, కొంచెం మిస్టరీగా ఉండేది వాళ్ల లిపి. దాని గురించి ఏం తెలుసు?
అవును, అది చాలా ఆసక్తికరమైన అంశం. అది బొమ్మల లిపి, అంటే పిక్టోగ్రాఫిక్ స్క్రిప్ట్. వందల కొద్ది సంకేతాలున్నాయి. కానీ దాన్నిప్పటివరకు ఎవ్వరూ పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. ఇంకా డీసైఫర్ కాలేదు.
ఇప్పటికేనా?
అవును, భారత ఉపఖండంలో దొరికిన అత్యంత పాత లిపి ఇదే. ఎలా రాసేవారంటే, ఒక లైను కుడినుంచి ఎడమకు, తర్వాతి లైను ఎడమనుంచి కుడికి, అలా మార్చి మార్చి రాసేవారని బౌస్ట్రోఫిడా పద్ధతి అంటారు. ఒక అంచనా ఉంది.
ఓ, అదా సంగతి. మరి ఇంత గొప్పగా వెలిగిన నాగరికత ఎలా అంతమైపోయింది? కారణాలేంటి?
ఇదే పెద్ద ప్రశ్న. ఖచ్చితమైన ఒక్క కారణం చెప్పడం కష్టం. చాలా థియరీలున్నాయి. నదులు ఎండిపోవడం లేదా దారి మార్చుకోవడం, వాతావరణంలో తీవ్రమైన మార్పులు, అడవులు నరికేయడం వల్ల పర్యావరణం దెబ్బతినడం, పెద్ద పెద్ద వరదలు, భూకంపాలు.
బయటినుంచి దాడులు జరిగాయని కూడా అంటారు కదా, ఆర్యుల దండయాత్రలని?
ఆ వాదన కూడా ఉంది. కానీ దానిక్కూడా బలమైన, తిరుగులేని ఆధారాలు లేవు. ఏ ఒక్క కారణం మీద అందరికీ ఏకాభిప్రాయం లేదు. బహుశా చెప్పిన కారణాల్లో కొన్ని కలిసి లేదా ఒకదాని తర్వాత ఒకటి జరిగి క్రమంగా ఈ నాగరికత క్షీణించి చివరికి అంతరించిపోయి ఉండొచ్చు.
అంటే అద్భుతమైన నగర నిర్మాణం, దూర ప్రాంతాలతో వాణిజ్యం, వాళ్లకంటూ ఒక ప్రత్యేకమైన మతం, కళలు, అన్నిటికన్నా ముఖ్యంగా అర్థం కాని ఆ లిపి, ఇవన్నీ సింధు నాగరికత ముఖ్యాంశాలన్నమాట.
అవును, సరిగ్గా చెప్పారు. ముగింపుగా ఒక్క విషయం ఆలోచించండి. వేల ఏళ్ల క్రితం అంత అభివృద్ధి చెందిన నాగరికత వాడిన ఆ లిపిలో ఇంకెన్ని రహస్యాలు దాగున్నాయో?
నిజమే. వాళ్ల ఆలోచనలు, వాళ్ల జ్ఞానం, వాళ్ల చరిత్ర అన్నీ ఆ సంకేతాల్లోనే ఉండిపోయాయి. ఆ లిపిని గనక మనం చదవగలిగితే.
చదవగలిగితే మన గతం గురించి, మన మూలాల గురించి ఇంకెంత కొత్త సమాచారం తెలుస్తుందో కదా! అది నిజంగా ఒక పెద్ద ఆవిష్కరణ అవుతుంది.